హాయ్ ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? మేము బాగున్నామండి. ఈరోజు Piduguralla cooking channel special వచ్చేసి దమ్ము బిర్యానీ అండి, చికెన్ దమ్ము బిర్యానీ. ఇదిగోండి, చికెన్ దమ్ము బిర్యానీకి ఫస్ట్ కావాల్సింది చికెన్ అండి. చికెన్ నేను కేజీ తీసుకున్నానండి. ఇలా ఇదిగో చూడండి, ఇలా ముక్కలు కొట్టించుకోవాలి. ఇదిగోండి, ఇలా ముక్కలు కట్ చేయించుకోవాలి. ఇలా ముక్కలు. హాయ్ ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? మేము బాగున్నాము. ఈరోజు Piduguralla cooking channel వచ్చేసి స్పెషల్ వచ్చేసి దమ్ము బిర్యానీ అండి. చికెన్ దమ్ము బిర్యానీ అండి. ఇదిగోండి చికెను, నేను ఒక కేజీ చికెన్ తీసుకున్నాను. ఇదిగో కేజీ చికెన్ తీసుకున్నాను. కేజీ చికెన్ తీసుకొని శుభ్రంగా కడుక్కొని, దీన్ని శుభ్రంగా కడుక్కొని దీన్ని దీంట్లోకి కారం, ఉప్పు, పసుపు, అల్లం వెల్లి పేస్ట్, కొద్దిగా జీలకర్ర, కొంచెం ధనియాల పొడి, సాల్ట్ మొత్తం వేసి ఇదిగోండి కలిపి పెట్టాను. ఇది చూడండి, ఇదిగోండి కలిపి శుభ్రంగా ఇలా కలుపుకోవాలండి. ఇలా చక్కగా ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర, కొంచెం జీలకర్ర మొత్తం వేసి ఇలా కలిపి పెట్టుకోవాలండి. దమ్ము బిర్యానీకి ఇలా కలిపి ఒక 5 నిమిషాలు పెట్టుకోవాలి. పెరుగు కూడా వేసుకోవచ్చండి. నేను పెరుగు ఇప్పుడు వేయను, కొంచెంసేపు నాకు వేస్తా. ముక్క లేకపోతే మెత్తగా అయిపోయిద్దండి. ఇప్పుడే వేస్తే పెరుగు కొంచెంసేపు నాకు వేసుకుంటే సూపర్ ఉంటుందండి. అందుకని ఇట్లాగా ఇదిగోండి ఇలా కలిపి పెట్టుకోవాలండి దమ్ము బిర్యానీకి. ఇక్కడ ఇది ఒక 10 నిమిషాల పాటు చక్కగా నానాలి. ఒక 10 నిమిషాల పాటు నానాలి. తర్వాత ప్రాసెస్ ఏందో చూద్దాం రండి. చెప్పాకండి, ఇప్పుడు బాండీ పెట్టుకున్నాను. మనం దమ్ బిర్యానీ చికెన్తో చేసుకుంటున్నాం అని చెప్పాం కదా. ఇప్పుడు బాండీ పెట్టుకోవాలండి. ఫస్ట్ మనం బాండీ పెట్టుకోవాలి. మనం ఎంత రైస్ తీసుకుంటున్నామో దాని తగ్గట్టు బాండీ పెట్టుకోవాలి. నేను కేజీ తీసుకున్నానండి. కేజీ రైస్కి బాండీ పెట్టుకున్నా. ఈ కేజీ రైస్కి బాండీ పెట్టుకున్నా. గ్యాస్ కొట్టి బాండీ పెట్టా. ఇప్పుడు మనం ఆయిల్ పోసుకోవాలి. నేనైతే సన్ఫ్లవర్ ఆయిల్ వాడుతున్నానండి. మీ ఇష్టం, మీరు ఏది వాడుకుంటే అది. 2 గంటలు ఆయిల్ పోసుకోవాలి. కేజీయే కాబట్టి 2 గంటలు ఆయిల్ సరిపోతుంది. సరిపోలేదనుకోండి ఇంకొక అరగంట ఆయిల్. ఇదిగోండి 2-3 గంటలు ఆయిల్ పోసా. ఇదిగోండి ఆయిల్ పోసా. ఆయిల్ వేడెక్కుతుంది. 3 గంటలు ఆయిల్ పోసా. 3 గంటల ఆయిల్ వేడెక్కుతుందిగా. ఇప్పుడు దీంట్లో కావాల్సిన ఐటమ్స్ వేసుకుందామా. దమ్ము బిర్యానీ అండి, చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది దమ్ము బిర్యానీ. చికెన్ దమ్ము బిర్యానీ అండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి పలావ్ దినుసులు, ఆకు ఆకు జీలకర్ర అన్నీ అండి. పలావ్ దినుసులు అన్నీ, పలావ్ దినుసులు మొత్తం ఇలా వేసుకోవాలి.
ఇలా చూడండి, ఇవి కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యేటట్టుగా మనం కొంచెం ఒక్క నిమిషం ఉంచుకుందామండి. ఇదిగోండి, కలర్ చేంజ్ అవుతున్నాయి కదా. ఇప్పుడు దీంట్లోకి ఉంటే జీడిపప్పు కూడా వేసుకోవచ్చండి. మాకైతే జీడిపప్పు లేవు కాబట్టి నేను జీడిపప్పు కూడా యాడ్ చేయలే. మీరు కావాలనుకుంటే జీడిపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు ఉంటే. అండి ఉల్లిపాయ ముక్కలు ఒక ఇదిగోండి గుప్పెడు ఉల్లిపాయ ముక్కలు, ఉల్లిపాయలు సన్నగా తలుపుకోవాలండి. ఉల్లిగడ్డలు ఉల్లిపాయ ముక్కలు కూడా కొంచెం కలరు చేంజ్ అయ్యేటట్టు, కొంచెం కలరు చేంజ్ అవ్వాలి. దాంట్లోనే ఇదిగోండి టమాటాలు, పచ్చిమిరకాయలు. టమాటాలు వచ్చేసి 2 టమాటాలు 3 పచ్చిమిరకాయలు అండి. 2 టమాటాలు 3 పచ్చిమిరకాయలు. ఇవన్నీ కొంచెం కలర్ చేంజ్ అవ్వాలండి. చూడండి, ఇప్పుడు చక్కగా కలర్ కొంచెం చేంజ్ అయ్యేదాకా మనం మగ్గించుకున్నామండి. చూడండి, ఇప్పుడు కొంచెం టమాటాలు కూడా మనకు మగ్గిపోయాయి. ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరకాయలు కూడా కొద్ది కలర్ చేంజ్ అయ్యాయి కదా. ఇప్పుడు దాంట్లోకి కొంచెం జీలకర్ర అండి. జీలకర్ర కొంచెం ఒక అర స్పూను జీలకర్ర అది కూడా వేసి కలుపుకోవాలి. జీలకర్ర కూడా వేసాం కదా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొలతలు ఏమి ఉండదండి, మనకు సరిపోయేంత వేసుకోవడమేనండి. అల్లం వెల్లుల్లి పేస్టు కొలతలు ఏమి ఉండదు, మనకు సరిపోయేంత వేసుకోవడమే. నేనైతే ఇదిగోండి కొంచెం చాలా బాగుంటుందండి ఇలా దమ్ము బిర్యానీ చేసుకుంటే. ముక్క కూడా మెత్తగా అవ్వకుండా చక్కగా నీట్గా వచ్చిద్దండి దమ్ము బిర్యానీలోకి. చక్కగా ఇట్లా ఇదంతా కలరు చేంజ్ అవ్వాలండి. కలరు కొంచెం చేంజ్ అవ్వాలి బాగా. చూడండి, ఇప్పుడు టమాటాలు అన్నీ మగ్గిపోయాయి కదా. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చక్కగా మన కలర్ చేంజ్ అయింది. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకుందామండి. కొంచెం ఉప్పు వేసాక ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూను ధనియాల పొడి, ఇట్లా కలుపుకోవాలండి, చక్కగా కలుపుకున్నా. ఇప్పుడు చూడండి అన్నీ కలర్ చేంజ్ అవుతున్నాయి కదా. ఇప్పుడు మనం చికెన్ వేసుకుందామండి. చికెన్ ఇందాక మనం కలిపి పెట్టుకున్నాము, ఇప్పుడు పెరుగు వేసుకోవాలండి. పెరుగు వచ్చేసి ఒక పెద్ద స్పూన్తో ఒక స్పూన్ పెరుగు సరిపోయిద్దండి. ఒక స్పూను పెరుగు సరిపోయిద్ది, ఎక్కువ కూడా వేసుకోకూడదండి. కొంచెం ఒక స్పూను పెరుగు వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని దమ్ము బిర్యానీ వేసేసుకోవాలి. ఈ తాలింపులో ఈ చికెన్ వేసుకోవాలండి. ఈ తాలింపులో ఈ చికెను వేసుకోవాలి చక్కగా. ఇప్పుడు ఒక 10 నిమిషాల పాటు మగ్గనిద్దామండి. ఈ పెరుగు ఇదంతా వేసాక ఈ మసాలా అంతా దీనికి పట్టేటట్టుగా ఒక 10 నిమిషాల పాటు బాగా మగ్గనిచ్చుకుందాం. ఇట్లా కలిపేసాం కదా, ఇప్పుడు మనం ఒక 10 నిమిషాల పాటు మగ్గనిచ్చుకుందామండి. చూడండి చక్కగా మనకి కర్రీ మగ్గిపోయిందండి. చికెన్ కర్రీ మగ్గిపోయింది. ఇప్పుడు దీంట్లోకి మనం వాటర్ పోసేసుకోవాలి. చక్కగా ముక్క కూడా ఎంత బాగుందో చూడండి. చికెన్ కర్రీ ఇలా పీసెస్ చక్కగా నేను ఇలా లావు లావు కట్టించుకున్నాను అండి. దమ్ము బిర్యానీ కదా, నేను లావు పీస్ కొట్టించుకొచ్చుకున్నాను. ఎప్పుడైనా దమ్ము బిర్యానీకి మనకి కావాల్సింది లావు పీసెస్. లావు పీసెస్ చాలా బాగుంటుందండి. చూడండి మసాలా మొత్తం మగ్గిపోయింది, మంచి స్మెల్ వస్తుందండి. సూపర్ సూపర్ స్మెల్ వస్తుందండి. కర్రీ మాత్రం అదిరిపోయిందండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం వాటర్ పోసుకుందాం. దీంతో నేను ఈ లోటాతో లోటా పోస్తున్నానండి. చూడండి లోటాతో ఒక లోటా నీళ్ళు నేను బారుకు బారు పోసుకున్నాను అండి. దమ్ము బిర్యానీకి కొంచెమే వాటర్ పడతాయి. చూడండి ఇప్పుడు మనం ఉప్పు అన్నీ సరిపోయినాయా చూసుకుందామండి. ఇప్పుడు చూసుకోవాలండి ఉప్పు అన్నీ పర్ఫెక్ట్గా అండి. ఉప్పు కూడా కరెక్ట్గా సరిపోయింది. ఉప్పు అన్నీ సరిపోయినాయి. ఎసురంతా మగ్గేదాకా మనం ఉంచుకుందామండి. చూడండి ఎసురు కూడా మనకి కాగిపోయాయి. ఎసురు కూడా చక్కగా కాగిపోయేట ఎసురు బాగా తెరలాలండి. ఎసురు తెల్లి ఆయిల్ అనేది మనకు బయటికి వచ్చేసేయాలి. ఇప్పుడు చూడండి ఎసురు కూడా మనం చక్కగా కాగిపోయాయి, ఆయిల్ కూడా మనకు పైకి వచ్చేసింది. ఇప్పుడు దీంట్లోకి ఏంది కొత్తిమీర పుదీనా వేయలేదు అనుకున్నా, అట్లా కాదండి. కొత్తిమీర పుదీనా ముందు వేసుకోకూడదు, లాస్ట్లో వేసుకుంటే సూపర్ అండి. ఇది చూడండి ఎసుట్లో వేసుకోవాలండి. ఇది పుదీనా, పుదీనా మనకు సరిపోయేంత కొంచెం పుదీనా. ఇదిగోండి కొత్తిమీర, కొత్తిమీర పుదీనా ఇప్పుడు వేసుకుంటే సూపర్ ఉంటుంది. మళ్ళీ తర్వాత రైస్ ఉడికాక కొంచెం రైస్ మీద చల్లుకుంటే చాలా బాగుంటుందండి.
తాలింపులో అసలు వేసుకోకూడదండి కొత్తిమీర వేసిన. దమ్ము బిర్యానీ సూపర్ కాంబినేషన్, చాలా బాగుంటుందండి. ఎక్కువ కలుపుకోకూడదు, లైట్గా ఊరకట్ట కలుపుకోవాలి. ఇప్పుడు మనం దీంట్లోకి రైస్ పోస్తున్నామండి. ఇగోండి, 1 కేజీ బాస్మీ రైసు కడిగి నానబెట్టుకున్నానండి. బుట్టలోకి పోసుకున్నాను, కడిగి నానబెట్టుకొని బుట్టలోకి పోసుకున్నానండి. ఇప్పుడు ఈ రైస్ మనం దీంట్లో పోసేద్దాం. చక్కగా రైస్ అంతా పోసేద్దాం. చూడండి, రైస్ పోసాం కదా, లైట్గా కలుపుకోవాలండి, ఎక్కువ కూడా కలుపుకోవద్దు. మనం రైస్ పోసాక ఎక్కువ కూడా కలుపుకోవద్దు, లైట్గా కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడు మనం మూత వేసుకుందామండి. ఇది ఒక 10-15 నిమిషాలు పట్టిద్దండి. ఒక 10-15 నిమిషాలు ఉంటే రెడీ అయిపోయింది మనకి. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం మనం. చూడండి, ఇప్పుడు రైస్ కూడా చక్కగా అయిపోయింది. చూడండి, అసలు రైస్ చూడండి ఎంత పొడి పొడిలాడుతుందో. మా అమ్మాయి ఎగ్గేసుకుందండి, ఎగ్గేసుకుంది. మా అమ్మాయి ఒక ఎగ్గేసుకుంది. అది ఎగ్గు చూడండి అసలు ఎంత బాగుందో. అసలు రైస్ అయితే ఎంత పొళ్ళు పొళ్ళాడుతుందో చూడండి. మనకు ముక్క కూడా చిక్కు చెదరకుండా ఇదిగో చూడండి, అసలు ముక్క కూడా చూడండి ఎంత బాగుందో, అసలు సూపర్ కుదిరిందండి. దమ్ము బిర్యానీ ఇలా చేసుకోండి, ఎక్సలెంట్ అయిపోయిందండి దమ్ బిర్యానీ. చూడండి, మన కింద నుంచి ఇప్పుడు పైకి అంటున్నాం కదా, ఇదిగో ముక్క చూడండి, ముక్క ఏమన్నా చెక్కు చెదిరిందా? చెక్కు కూడా చెదరలా. అసలు రైస్ అయితే ఎంత బాగుంది, అసలు రెస్టారెంట్ కూడా సరిపోదండి, అంత బాగా వచ్చిందండి. రెస్టారెంట్ కూడా మనకు సరిపోదు, అంత బాగా వచ్చింది. చూడండి, పొగలు వెళ్తా ఎంత బాగుంది అసలు. రైస్ కూడా ఎక్సలెంట్గా అండి. ఇలా చేసుకోండి, సూపర్ కాంబినేషను, భలే ఉంటుందండి దమ్ బిర్యానీ. చూడండి, మనం ఇప్పుడు కింద నుంచి కూడా పైకి అంటున్నాం, ఎక్కడన్నా మాడినట్టు కానీ ఏమీ లేదండి. చూడండి అసలు రైసు ఎలా వచ్చిందంటే సూపర్ అండి. దమ్ము బిర్యానీ ఇలా చేసుకోండి, సూపర్గా ఉంటుందండి. కేజీ అనండి నేను పోసింది, కేజీ రైస్కి చూడండి ఎలా వచ్చేసిందో. ముక్కలు కూడా పీసులు కూడా ఎక్కడ పీసులు అక్కడే ఉన్నాయి. ఇప్పుడు దీంట్లోకి మనకు అయిపోయింది కానీ ఉల్లిపాయలండి. ఉల్లిపాయలు మనం వేయించి పక్కన పెట్టుకున్నాం కండి. ఈ ఉల్లిపాయలు వేయించి పక్కన పెట్టుకున్నాం, ఉల్లిపాయలు వేసుకోవాలి పైన. చాలా బాగుంటుందండి దమ్ము బిర్యానీ, అద్దిరిద్దండి ఉల్లిపాయలు. కొంచెం ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం. ఇదిగోండి, కొత్తిమీర వేసుకుందాం పైన. చూడండి అసలు కలర్గా ఎంత బాగుందోనండి, అసలు చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి. చాలా మందికి చాలా బాగుందండి, ఎక్సలెంట్గా ఉంది.
ఉందండి చూడండి. అసలు బిర్యానీ అయితే ఎక్సలెంట్గా సూపర్ ఉందండి. అసలు బిర్యానీ ఇలా చూస్తుంటేనే తినేయాలి. దీని కాంబినేషను గోంగూర కానీ, గోంగూర పచ్చడి కానీ, పెరుగు చట్నీ కానీ, టమాటా కర్రీ కానీ ఏదైనా సూపర్ కాంబినేషన్ అండి. సూపర్, అసలు ఎక్సలెంట్ అండి దమ్ బిర్యానీ. ఇలా చికెన్ దమ్ బిర్యాని చూడండి, అసలు పీస్ కూడా ఎంత బాగుంది, అసలు పర్ఫెక్ట్గా చాలా బాగా కుదిరిందండి. అసలు ఎంత బాగుంది. అన్నం కూడా రైస్ ఇదిగో మనకు పొడి పొడి ఆడుతుంది, అసలు రెస్టారెంట్ కూడా సరిపోదండి, అలా ఉందండి. సూపర్ కాంబినేషను దమ్ బిర్యానీ ఇలా చేసుకోండి. క్రిస్మస్ శుభాకాంక్షలు అండి. క్రిస్మస్ పండగ శుభాకాంక్షలు మీ అందరికీ. క్రిస్మస్ శుభాకాంక్షలు మీ అందరు జరుపుకునేది. మా ఛానల్ చూసేటట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లే, లైక్ చేయట్లే, షేర్ చేయట్లేదు ఫ్రెండ్స్. చేయండి ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తానే ఉన్నా, షార్ట్ వీడియోలతో కూడా మీ ముందుకు వస్తున్నా ఫ్రెండ్స్, చాలా మంచి మంచి వీడియోలతో. Bye friends.